రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవయో తేదీ శనివారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల పది రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నాలుగు ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట నలభై ఐదు రూపాయలు, ఇన్నూట నలభై ఐదు రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట అరవై ఐదు రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు, ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు.
ఇన్నూరు రూపాయలు. ఒక బ్యాగ్ రాసుకో.
ఉండు, ఉండు, ఉండు.
ఒకటే ఒకటి నూరు రూపాయలు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై ఐదు, నూట తొంభై ఐదు, నూట తొంభై ఐదు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట తొంభై, నూట తొంభై. చూడబ్బా, నూట యాభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట ఇన్నూట చూడబ్బా, నానూట యాభై గ్రాములు.
నానూట యాభై.
ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు.